Cine hero Hindupuram M L A Nandamuri Balakrishna అరవై నాలుగవ పుట్టినరోజు ఘనంగా జరుపుకున్నారు. సొంత నియోజకవర్గం అయినటువంటి హిందూపురంలో బాలయ్య తన పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. హిందూపురం నుంచి వరుసగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైసీపీ అభ్యర్థి టీఎస్ దీపికాపై గ్రాండ్ విక్టరీ సాధించారు. పుట్టినరోజు సందర్భంగా హిందూపురంలో balakrishna అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. టీడీపీ గెలిచిన తర్వాత రాష్ట్రంలో ఏర్పాటైన తొలి anna canteen ఇదే కావడం విశేషం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. రాజకీయ విశ్లేషకులు సైతం ఆశ్చర్యపోయేలాగా రికార్డు విక్టరీతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఇక తాము అధికారంలోకి వచ్చిన వెంటనే వైసీపీ ప్రభుత్వం నిలిపివేసిన అనేక పనులను తిరిగి ప్రారంభిస్తామని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తూ ఉన్నారు. అన్నట్లుగానే టీడీపీ కూటమి అధికారంలోకి రాగా చెప్పిన పనులు చేసేందుకు చంద్రబాబు సిద్ధమవుతున్నారు. అయితే ఓ విషయంలో మాత్రం బావ చంద్రబాబు కంటే బాలయ్య ముందుగానే ఉన్నారని చెప్పొచ్చు. అయితే నందమూరి అందగాడు నటసింహం బాలకృష్ణ సోమవారం తన అరవై నాలుగవ పుట్టినరోజు జరుపుకున్నారు. ఈసారి తన నియోజకవర్గం హిందూపురంలో బాలయ్య తన పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. ఈ క్రమంలోనే అన్నా క్యాంటీన్ను బాలకృష్ణ ప్రారంభించారు. హిందూపురం నుంచి హ్యాట్రిక్ కొట్టినందుకు, అలాగే రాష్ట్రంలో తిరిగి అధికారంలోకి వచ్చినందుకు గాను బాలయ్య అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. అయితే రాష్ట్రంలో ఏర్పాటైన తొలి anna canteen ఇదే కావడం విశేషం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన తరువాత టీడీపీ అన్నా క్యాంటీన్లను ప్రారంభించింది. నిరుపేదలకు తక్కువ ధరకే నాణ్యమైన రుచికరమైన ఆహారం అందించాలనే సంకల్పంతో చంద్రబాబు అన్నా క్యాంటీన్లను తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయింది. వైసీపీ అధికారంలోకి వచ్చింది. అయితే వైఎస్ జగన్ హయాంలో అన్నా క్యాంటీన్లు మూతపడ్డాయి. దీనిపై విపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. పేద ప్రజలకు తక్కువ ధరకే ఆహారం అందించే అన్నా క్యాంటీన్లను మూసివేయడం అన్యాయమంటూ పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు. ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తామంటూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించింది. త్వరలోనే చంద్రబాబు నాయుడు తిరిగి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారు. ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించడానికై ఆలోచనలు కూడా జరుగుతున్నాయి. అయితే హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అందరికంటే ముందుగా, చంద్రబాబు కంటే కూడా ముందుగా అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. పుట్టినరోజు సందర్భంగా హిందూపురంలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు బాలయ్య. ఆ రకంగా బావ కంటే ఓ అడుగు ముందు నిలిచాడు.